హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం కోడిగుడ్ల పొడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పొడి కూరకి ఒక స్పెషల్ పౌడర్ యూస్ చేస్తాము, దాంతో ఈ పొడి కూర చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు పచ్చికారంతో పొడి కూర ఎలా చేయాలో చూపించాను. నేను ఈరోజు ఈ పొడి వాడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఇది అండి మెయిన్ పొడి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా కరివేపాకుని బాగా వాష్ చేసి ఎండబెట్టుకోవాలి. సో ఎండిన తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మిరియాలు కొన్ని, రాతిపూత, ఉద్దిబ్యాలు కొన్ని, శనగపప్పు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు. ఇవన్నీ నేను ఒక సీసా నిండా చేసి పెట్టుకుంటున్నా అండి. 1 ఇయర్ అయినా ఏం కాదు ఇది. సో అందుకే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ చేస్తున్నా. సో స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి ముందుగా ఉద్దిబ్యాలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పు వేసేయండి. ఎందుకంటే ఉద్దిబ్యాలు కొద్దిగా టైం టేకింగ్ కదా, అందుకనే ముందు ఉద్దిబ్యాలు వేస్తున్నా. తర్వాత ఇప్పుడు ధనియాలు వేసేయండి. తర్వాత మిగతా మరాఠీ మొగ్గ, రాతిపూత అన్నీ వేసేసేయండి. సో తర్వాత ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మిరియాలు కూడా వేసేసి ఇంకోసేపు ఫ్రై చేయండి. సో టైం ఎక్కువ తీసుకునేట్టు ఫస్ట్ వేయండి, తర్వాత స్లోగా ఫ్రై అయ్యి లాస్ట్ వేయండి, సరిపోతుంది. తర్వాత జీలకర్ర వేసుకొని ఎండబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుంటే మన పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటే ఈ పొడి రెడీ. ఇప్పుడు పొడి కూర ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ఆనియన్ ఎక్కువే తీసుకున్నా అండి, ఒక 3 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నా. తర్వాత ఒక 2 టొమాటో, కొద్ది కరివేపాకు కట్ చేసి వేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆనియన్, టొమాటో, కరివేపాకు అంతా వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కదా, అందుకనే కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసేసేయండి. సో చెప్పాను కదా, ఆ పొడి ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఎన్నాళ్ళైనా ఏం కాదు. కొద్ది కొద్దిగా ఫ్రై చేయాలంటే, వేయించుకొని పొడి చేసుకోవాలంటే ఎక్కువ సేపు పడుతుంది. అది కాక నీట్గా 1 ఇయర్ అయినా స్టోరేజ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎక్కువే చేసుకోండి. తర్వాత ఆనియన్ ఇలా మగ్గిన తర్వాత ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసేసి ఆనియన్స్ అనేది మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు ఇందులోకి వేసుకోండి. నేను ఇక్కడ 10 ఎగ్స్ వేసాను. ఎగ్స్ వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కదపకండి. ఇప్పుడు సిమ్లోనే కుక్ అవ్వనివ్వండి. సిమ్లో ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా నిదానంగా లేపండి. ఇలా కొద్దిగా గడ్డలు గడ్డలుగా వస్తుంది. లేదు మీకు పొడి పొడిగా కావాలి అంటే ఎగ్స్ వేసిన వెంటనే స్మాష్ చేసేస్తే నుస అయిపోతాయి అన్నమాట. బట్ మేము గడ్డలు గడ్డలు కావాలనుకుంటున్నాము. సో అందుకనే సిమ్లోనే ఒకసారి టర్న్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉంచితే మళ్ళీ ఇలా టర్న్ చేసుకోవాలి. అలా నిదానంగా టర్న్ చేసుకోండి. అప్పుడు మనకు పీసెస్ లాగా వస్తుంది అనమాట పొడి కూర అనేది. సో చూడండి, ఇప్పుడు బాగా కుక్ అయిపోయింది. ఎగ్ ఎగ్ కూడా. ఇప్పుడు ఫైనల్గా స్పైసెస్ అనేటివి యాడ్ చేయాలన్నమాట. సాల్ట్ ఆల్రెడీ స్టార్టింగ్లోనే యాడ్ చేసాం కదా, సో అందుకని ఇప్పుడు కారపొడి మీకు స్పైస్ తగ్గట్టు కారపొడి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మీరు ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్న చాలా ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని కంపల్సరీ ఆ మసాలా పొడి అనేది యాడ్ చేసుకొని అలా 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే మన కోడిగుడ్డు పొడి కూర రెడీ అనమాట. మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. So చూడండి క్రంబుల్స్ క్రంబుల్స్ ఎంత బాగా వచ్చాయి కదా, పీసెస్ పీసెస్గా. మీకు నా please thank you so much for watching this video. Have a nice.